మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం రోజున సారలమ్మను గద్దెలపైకి తీసుకురావడంతో medaram మహాజాతర ప్రారంభమైంది. గోవిందరాజు, పగిడిద్దరాజు కూడా సారలమ్మతో పాటే బుధవారమే గద్దెలపై కొలువుదీరారు. ఇక మరో ప్రధాన ఘట్టం గురువారం ఆవిష్కృతం కానుంది. మహాజాతరలో భక్తులంతా సమ్మక్క రాక కోసం ఎదురుచూస్తుంటారు. గురువారం సమ్మక్కను గద్దెల మీదకు తీసుకురావడంతో ఆ అపూర్వ ఘట్టం కూడా పూర్తవుతుంది. సమ్మక్క గిరిజన పూజారులు, కోయదొరలు చిలుకల గుట్టలో కుంకుమ భరిణ రూపంలో ఉన్న సమ్మక్క తల్లిని తీసుకొచ్చి గురువారం సాయంత్రం medaramలోని గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమం జరగనుండగా ములుగు జిల్లా ఎస్పీ 3 రౌండ్లు తుపాకీ పేల్చి అమ్మను తీసుకొస్తున్నట్లుగా అధికారిక సంకేతాలు ఇస్తారు. కాగా సమ్మక్క తల్లిని చిలుకలగుట్ట నుంచి తీసుకొచ్చే దారి పొడవునా భక్తులు రంగురంగుల ముగ్గులు వేసి ముస్తాబు చేస్తారు. ఆ సమయంలో శివసత్తులు పూనకాలతో ఊగిపోతుంటారు. రాత్రివేళ అమ్మవారిని గద్దెపైన ప్రతిష్ఠించి భక్తులకు సమ్మక్క తల్లి దర్శన భాగ్యం కల్పిస్తారు.